ఆ ఇంటిని కూలిస్తే మీకు వచ్చిన లాభం ఏంటి? ఒక మారుమూల గ్రామం, ధనాన్పేట గ్రామం. ఓ అర్హుడు కాకపోతే నోటీస్ ఇచ్చి ఇది కాదురా బాబు అని చెప్పి అని చెప్పాలి. దేనికోసం ఇది? ఏం సాధ్యత? జిల్లాలో కొత్త సంస్కృతిని తేవడానికి మరి ప్రయత్నం చేస్తున్నారా? స్థానిక ఎమ్మెల్యేని కూడా కోరుతున్నాను, ఇది కరెక్ట్ కాదు. ఇటువంటి దౌర్జన్యకాండల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కానీ అలాంటి సాంప్రదాయాలు మన జిల్లాకు రాకూడదని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. మాకు అవకాశం ఇచ్చిన భగవంతుడు అవకాశం ఇచ్చిన దగ్గర నుంచి కూడా అలాంటి ఇలాంటివి ఎక్కడ కూడా దరిదాపులు కూడా రానికుండా చేశాం. అవకాశం ఉన్నంత వరకు ఎదురుపడి సాయం చేయడానికి ఆలోచన చేస్తాం. రాజకీయం అంటే అది. ఒక రిటైర్డ్ అయిన ఆర్మీ జవాన్ వచ్చి నాలుగు నెలలు వచ్చి ఇంటికి వచ్చి ఈ విధంగా క్షోభ, ఈ విధంగా ఇది పెట్టి ఈ విధి కూర్చొని చేయడం అనేది సమంజసమా? ఎందుకంత కక్ష? రాజకీయాలు అంటే ఒకసారి ఎమ్మెల్యేలు అయితే, ఒకసారి మంత్రులు అయితే, ఒకసారి ప్రభుత్వాలు వస్తే వ్యక్తిగతమైన కక్ష తీసుకోవడానికి కాదు.